శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. రేపటి రోజున మీకు సంతానపరంగా ఉండేటటువంటి సమస్యలు అనేవి తొలగిపోయే అవకాశం కనిపిస్తూ ఉంది. మీకు రేపటి రోజున సంతానపరంగా మంచి పేరు ప్రఖ్యాతలు అనేవి పెరుగుతాయి. ఇక అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు అనేవి కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. రేపటి రోజున ఈ రాశి జాతకులకు కొంత ఊరట అనేది కలుగుతుంది. మీరు చేపట్టేటటువంటి పనులు అన్నిటినీ కూడా సమయానికి పూర్తి చేయడానికి రేపటి రోజున మీరు చేపట్టిన ప్రతి పని కూడా సమయానికి పూర్తి చేస్తారు. ఉద్యోగపరంగా మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫలించే విధంగా కాలం అనేది మీకు కలిసి వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఆర్థిక పరంగా మీకు పరిస్థితులు అనేవి అనుకున్న విధంగా మెరుగుపడతాయి. ఇక అలాగే ఆదాయ మార్గాలు అనేవి పెరగటం కోసం మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. దీంతో పాటుగా కొత్త అవకాశాలు కూడా మీకు వచ్చేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఆస్తి వ్యవహారాలలో కొత్త ఒప్పందాలను మీరు కుదుర్చుకుంటారు. అలాగే ఆస్తిపరమైనటువంటి వ్యవహారాలు కూడా మీకు అనుకూలిస్తాయి. ఇక అదేవిధంగా మీకు కోర్టుకు సంబంధించినటువంటి విషయాలలో అనుకూలంగా తీర్పు వచ్చే సూచనలు అనేవి అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. కెరియర్ పరంగా అనుకూలంగా ఉంటుంది. అలాగే గొప్ప భవిష్యత్తు అనేవి మీరు పొందబోతూ ఉన్నారు. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. పరిస్థితులు అంతా కూడా మీకు అనుకూలంగా మారుతాయి. ఇక ముఖ్యంగా చెప్పాలంటే ఎవరు ఏమి చెప్పినా కూడా మీరు రేపటి రోజున పట్టించుకోకూడదు. అయితే అది మంచి అయితేనే తీసుకోండి. మిమ్మల్ని విమర్శించే వాళ్లకు మాటలతో సమాధానం ఇవ్వటం సరైంది కాదు. అది మీ మనశ్శాంతిని కోల్పోయేలా చేస్తుంది. మీ సక్సెస్ను దెబ్బతీసేటటువంటి విధంగా కొంతమంది ప్రయత్నిస్తారు. అయితే మీరు వాళ్లకు దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. రేపటి రోజున అనుకున్న పనులు అనేవి సమయానికి పూర్తి అవుతాయి. ఆదాయం కూడా అనుకున్నట్లుగా ఉంటుంది. కాకపోతే కొన్ని పనులకు ఆటంకం అనేది ఎదురవుతుంది. నిరాశ చెందకూడదు. వచ్చేటటువంటి అవకాశాలను మీరు అందిపుచ్చుకొని ముందుకు సాగిపోవాలి. మీ రూపురేఖలను, వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవడానికి అనేక మార్గాలను, అనేక ప్రయత్నాలు కూడా చేస్తూ ఉండాలి. రేపటి రోజున కుంభరాశి జాతకులు ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు చేసే వాళ్లకు ఆశాజనకంగా ఉండి రుణాలు కూడా తీరుస్తాయి. ఇక ఆస్తి వివాదాలు అనేవి పరిష్కారం అవుతాయి. వాహనాలు, అదేవిధంగా గృహం కొనుగోలు చేయాలి అనేటటువంటి మీ ఆలోచనలు ముందుకు సాగుతాయి. రేపటి రోజున వ్యాపారంలో ఉండేటటువంటి ఒడిదుడుకులు తొలగిపోతాయి.
అనుకున్న పనులు అనుకున్న విధంగా మీరు రేపటి రోజున చేయగలుగుతారు. ఇక పారిశ్రామిక వాళ్లకు ఉత్సాహకరంగా మారుతుంది. ఉద్యోగాలలో ఒడిదుడుకుల నుంచి బయటపడతారు. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.